హలో స్వామి, మెసేజ్ పెట్టాను స్వామి వాట్సాప్లో. హలో అని
చెప్పండి, చెప్పించుకోలేదా మీరు?
చెప్పలేదు స్వామి నాకు అసలు ఏం మాట
చాలా కాలం అయింది కదా, ఉంటుంది ఆ టైంలో కాల్ చేయమని.
చెప్పినారు, అది ఫోన్ ఏదో వాళ్ళకి ఇచ్చినాను.
సుబ్రహ్మణ్యం అదేనా?
అదే స్వామి.
పద్నాలుగు సెప్టెంబర్ తొంభై నాలుగు, ధనుసు రాశి. కుజుడు మహాదశ నడుస్తుంది, కుజుడులో శుక్రుడు నడుస్తుంది. కొంచెం ఇబ్బందికరంగానే ఉంటాయి పరిస్థితులన్నీ, జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవాలి. మంచిగా కష్టంగానే ఉంటాయి ప్రజెంట్ నుంచి. ఏం చేస్తారు మీరు?
నేనేం చేయలేదు స్వామి, ఇప్పుడు ఎనిమిది సంవత్సరాల నుంచి ఆ ఎగ్జామ్ ఈ ఎగ్జామ్ రాసి అన్ని ఎగసార్లు పడినాయి, తిప్పలు పడినాయి, ఏది ఒకటి కూడా సెట్ కాలే. ఎనిమిదేళ్ళ నుంచి ఇంకా ఆ కాలేజీ ఇదని ఇక్కడ అక్కడ తిరుగుతా ఉన్నాయి. ఇప్పుడు ఏ ప్రజెంట్ ఒకటి కూడా సెట్ కాలేదు. ప్రస్తుతానికి అయితే పొలం పని చేస్తా అట్లా ఇట్లా. అదే స్వామి. ఏ మంచి మార్గం.
ఎందుకంటే నెక్స్ట్ నెక్స్ట్ రాబోయేది కూడా అది రాహు మహాదశ, అదంతా అది కష్టంగానే ఉంటాయి. ఏం చదివారు ఉద్యోగం కోసం అంటే?
మేము డిగ్రీ చదివి ఇంకా ఎన్ఐటి కాలేజీకి దానికి దీనికి ఎగ్జామ్ రాసిన, అన్ని సీట్ వచ్చేదాకా కాలేజీలో అడ్మిషన్ వచ్చేదాకా వచ్చాయి, మళ్ళా క్యాన్సిల్ అయిపోయి ఏదో సంథింగ్ ఏం జరుగుతా వచ్చింది అన్ని అనుకో. మొన్న కూడా రీసెంట్ గా రెండు వేల ఇరవై మూడు ఆగస్టు కర్ణాటక సెంట్రల్ యూనివర్సిటీ ఆడ వచ్చింటే సీటు, ఆడ ఇబ్బందులు వచ్చి మళ్ళీ క్యాన్సిల్ చేసుకున్నాను. అన్ని ఇబ్బందులు వచ్చింది ఆడ కూడా, అన్ని ఒకటి కూడా సెట్ కాకుండా వచ్చేసి. ఎన్ని ఏళ్ళు చూడదు స్వామి ఇంకేమన్నా?
కష్టాలే ఉంటాయి, అంత మంచిగా ఏమీ లేవు జాతకంలో. మీకు అంత రాహు మహాదశ నడుస్తుంది, కుజుడిది అయిపోగానే రాహుది స్టార్ట్ అయ్యింది. జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకుంటూ ఉన్న పనులు దొరికిన పనులు చేసుకొని అలా ముందు ప్రశాంతంగా బతకడం అలవాటు చేసుకోవాలి. లేదనుకో ఏం చేయకపోయినా ఇబ్బందులు ఎదురవుతుంటాయి, మీ సమస్యలు ఇబ్బందులు. పెద్ద యోగవంతంగా అయిన రోజుకి ఇప్పుడు అలా ఏం లేవు, అవన్నీ అయిపోయినాయి మంచి డేస్ అన్ని. మీకు చదవంగానే మంచి డేస్ ఉన్నాయి, అవన్నీ అయిపోయినాయి. చదివినప్పుడే మంచి డేస్ ఉన్నాయి, డిగ్రీ అయిపోగానే
అప్పుడంటే
మంచిగా.
ధనుసు రాశి ఇప్పుడు ఉద్యోగ ప్రయత్నాలు అయ్యి సరిగ్గా లేవు. ఇంకా మీకు ఒక మూడేళ్ళు ఆగితే అంత బాగా ఉంటుందని నేను చెప్పలేం, సోసోగా ఉంటుంది అంతే.
ఉమ్,
జాతక చక్రం ప్రకారం మీరు నచ్చిన పని వచ్చిన పని చేసుకొని ప్రశాంతంగా బతకటమే.
ఉమ్, ఉమ్,
నోటి మాటను అదుపులో ఉంచుకోవాలి. ఒక సంవత్సరం పాటు నోటి దూకుడు వల్ల ఇబ్బందులు వస్తాయి.
ఉమ్, ఉమ్,
కుజుడు కుజుడు దశ ఉంది.
ఉమ్,
అది రాబోయేది కూడా రాహు మహాదశ కష్టమైన దశ అది కూడా.
ఉమ్.
అది
వాడి రావుకైతే పూజ కూడా చేసిన స్వామి శ్రీకాళహస్తిలో.
అవన్నీ ఏమి ఉండవు. పూజలు చేస్తే ఏం బాగా ఉంటారు ఏమి ఉండవు.
ఉమ్.
పూజల మీద డిపెండ్ అయితే అందరికీ బాగానే ఉంటుంది. ఎవరు పూజ చేయని వాళ్ళు ఎవరు భారతదేశంలో?
అదే కరెక్టేలే కానీ.
మన జాతకంలో ఏముంటుందో అది ఆ పీరియడ్స్ ఒక్కొక్కరికి మంచి టయాలు వస్తే మీకు కష్టమైన టయాలు ఉన్నాయి.
ఆ,
ఇంకా ఇరవై నెలల పాటు ఉంది. ఇప్పుడు అన్నా కాదు మరి అయిపోయింది లైఫ్ అయిపోయింది.
ఉమ్,
అందుబాటులో దొరికినవి చేసుకుంటాం, జాగ్రత్తగా చూసుకుంటాం.
ఉమ్,
ఇలా జాతక చక్రం ప్రకారం అయితే మరి ఎక్కువ గొప్పగా ఏమి లేవు.
ఉమ్. వేరే స్వామి కాడికి పోయింటే ఆ మనిషికి నీకు మేత మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ ఏదైనా చెప్తే దాని మీద బాగుపడాలి, లేకంటే లేదని ఆ మనిషి. మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ ఉంది కదా మామూలుగా టీచింగ్ ఫీల్డ్ది, దాని ద్వారా నీకు అదైతే బాగా బలంగా ఉంది, మిగతా ఏం చేసినా ఏం లాభం లేదు, అది ఒకటే నీకు ఆధారము, చేస్తే అది చేయాలి, లేకుంటే నీ బుద్ధి నచ్చింది చేసుకుంటాను అని. ఉమ్.
మ్యాథమెటిక్స్ విద్య అంటే నాకు అర్థం అవ్వాల.
అది మామూలుగా స్కూల్ టీచర్ గా ఉంటారు కదా, అది ఒక సబ్జెక్ట్ అనుకో, అది చె- చెప్పగలిగితే నీకు అలా దాన్ని తెలుసుకొని నావు, అది ఒకటి తప్ప నీకు మరి మిగతా ఏం చేయలేవు అన్నాడు.
మీరు లేని మ్యాథ్స్ చదువుతారు, టీచింగ్ చదువుతారా మీరు? టీచింగ్ చేస్తారా?
అది కొద్ది రోజులు చేసినా అనుకో, మామూలుగా ఏమంటే అది చేసిన అదే అదే నీకు బలము, మిగతా ఏం లేదు నేను మనిషి.
సరే గురువు సరే ప్రయత్నించుకోండి. మీరు ఇప్పుడు ఒక మూ ఒక మాదిరిగానే ఉంటుంది. ఒక మూడేళ్ల తర్వాత నుంచి మాత్రం ఒక మూడేళ్ల తర్వాత కొంచెం గురుబలం వచ్చి రెండు సంవత్సరాలు మంచి కాలం వస్తుంది.
ఉమ్,
అప్పుడు ఏదన్నా కొంచెం చూసుకోండి.
ఉమ్,
జనరల్ గా అయితే గట్టిగా బాగుంటుందని నేను చెప్పలేను.
ఉమ్.
అది చూసుకొని ఇబ్బందులు వస్తుంటాయి, ఏమీ చేయకుండా ఉండి మినిమం పని చేసుకుంటే లాభం. లేదనుకో మీరు ఖర్చులు ఖర్చులు పెట్టినా ఏదన్నా ఇన్వెస్ట్మెంట్లు చేసినా అన్ని విధాలుగా లాస్ అవుతారు.
నేనేం నేనేమి అంత ఒక మనిషి ఏమి డబ్బులు ఏమి ఇన్వెస్ట్ ఏమి చేయను స్వామి.
ఉమ్. ఇంకోటి స్వామి, వేరే వాళ్ళు ఎవరో ఏదో చేసినారని అని అంటారు నా మీద.
ఏం చేస్తారు? ఏమున్నాయి మీ దగ్గర?
అంటే
నా డబ్బులు ఉన్నాయి బాగా.
నా దగ్గర డబ్బులు ఏమి లేదు స్వామి, నేను పని చేసే మామూలు.
ఆ, మరి ఏమైనా చేయగలిగే కెపాసిటీ ఉంటే వాడు కార్పొరేటరు, మంత్రో, ఎమ్మెల్యేనో అవుతాడు.
ఆ,
నిన్ను నిన్ను ఏదన్నా చేసి వాడు ఏం చేస్తాడు? ఆ?
అతన్ని కాదు, ఉండరు ఉండరులే.
ఆ. కాదు, నువ్వే చెప్పు, ఆలోచించు ఆలోచించు.
ఆలోచి
ఏదన్నా ఇప్పుడు నాకు ఏదన్నా పనిచేసే సామర్థ్యం వస్తే డబ్బులు సంపాదించడం, పదవి పొందడం అవి చూస్తా కానీ నీతో గొడవ పెట్టుకుంటాం, నేను ఏదన్నా చేయటానికి చూస్తారు ఎవరన్నా?
ఆ, ఆ, ఎవడేం చేయలే కానీ
ఉమ్. అది మీరు ఆ భ్రమల్లో ఉంటే మీ ఎదుటోళ్ళు కూడా ఆ భ్రమలో ఉండి నీ దగ్గర అసలే నీ దగ్గర పని ఇట్లా ఏదన్నా లాగుతారు మళ్ళీ. ఆ?
ఉమ్, అది అది కరెక్టే కానీ అది మా ఊర్లో ఉన్నారులే.
అవన్నీ ఏ ఊర్లోనూ ఉండరు, ఉన్నారనే భ్రమలో ఉంటారంతే.
ఆ,
అంత కెపాసిటీలో ఉన్న మహానుభావులు ఎవ్వరు లేరు, భారతదేశంలోనే లేరు, దేశంలోనే ఎవరు ఉండరు, ఉన్నట్టుగా కనపడుతుంటారు.
ఉమ్, ఉమ్.
ఉమ్, ఏం చేస్తారు? నేను ఏమైనా చేస్తే ఉమ్,
ఏం ఏమో నేను ఏం లేదు. ఈ మా
ఏం చేస్తుంటాడు వాడు? వాడు వాడు ఏమైనా మంచి పదవిలో ఉన్నాడా? గాలికి తిరుగుతున్నవాడినే చూస్తుంటారు.
పదవి
ఆ, అర్థమైందా? ఏదైనా మంచి విద్య నేర్చుకున్నోడు మంచి పనులు చేస్తుంటాడు తప్ప పిచ్చి పిచ్చి చేయరు.
అట్లా కాదు. ఆ,
ఉం?
పిచ్చి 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 అని కాదు, ఇట్నే మా పెదనాన్న కూడా చేసినారు అప్పుడు.
ఉం. అదే మీరు ఒక భ్రమలో ఉంటారు, ఆ భ్రమలో నుంచి అలా ఉంటాయి.
అయినా రమ ఆ, అది కరెక్టే స్వామి, కాదని లేదు. మా పెదనాన్న అంటే మా పెదనాన్న హయాంలో వాళ్ళు మంచి ఒక మనిషి ఉన్నాడు, పెద్ద ఒక గురువు.
ఉం.
ఆయన భద్రమైన మనిషి, బ- బలంగా చేసినాడు. ఎట్లాంటి శక్తి ఉంది ఆ మనిషి అందరు చాలా మంది నేర్పించి ఇచ్చిండు.
ఉం.
ఆ మనిషి ఒక్కనికి వచ్చే విద్యలన్నీ పది మందికి చిన్న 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 చిన్నగా చేసి వదిలేసిండు అందరినీ.
ఉం.
అయిన వాళ్ళు ఆయన అయిన వాళ్ళు అయిప
ఉం.
అంటే మా జయ హయాంలో ఉన్న మనిషి వాళ్ళ చుట్టాలకు వాళ్ళు వాళ్ళని కొద్దిగా వాడిని కొద్దిగా వాడిని కొద్దిగా నేర్పించి వదిలేసినాడు.
ఉం.
ఆ ఎప్పుడు చంపి తినారు వేరే వాళ్ళు.
ఉం.
అప్పుడు మంచి వాగు చూసుకొని రమ్మని మంచి నమ్మకం చూపించి దింగిన వాగులు దుబ్బేసిండ్రు.
ఉం.
అయిపోయినా మిగతా వాళ్ళు వాళ్ళంతా నేర్చుకుని చిన్న చిల్లర చిల్లరగా చేస్తా అంటున్నారు పనులు.
ఉం. అంత సామర్థ్యం, అంత ప్రతిభా పాఠాలు ఎవరికి ఉండరమ్మా, ఎవరికి ఏం తెలియదు. బాగా చదువుకున్నోడికే ఏం తెలియదు అని మేము చెబుతుంటే మీరు మీరు చేసేవాడికి అసలు ఏం చదువుకున్నోడు కూడా ఉంటాడు వాడు, వాడికి అజ్ఞానం.
ఉమ్. ఆ,
ఆ, మరి మీరు వాళ్ళ- వాళ్ళకే అందరు తెలుసు అని చెబుతుంటే ఇంకా మీ మీ అజ్ఞానాన్ని ఎవరేం చేస్తారు? ఉం?
ఉమ్, అదేం కరెక్టేలే.
ఉం.
ఉమ్,
మీకు పంట పండాలంటే దానికి నీరేం కావాలి, భూమి ఏం కావాలి, గాలి వెలుతురు వచ్చేటట్టు ఉందా, అవన్నీ చూసుకుని మనం పంటలు వేయాలి.
ఉమ్,
కానీ అట్లాగే మనం కూడా ఏదైనా మనం ఏదైనా ప్రభావం ఉంచాలంటే ఏం ప్రభావం చూపిస్తాడు?
ఉమ్,
అవన్నీ పిచ్చి పిచ్చి మాటలు.
ఉమ్,
ఆ?
ఉమ్,
నాకు బోల్డ్ అనే మాటలు వచ్చు. మా ఆవిడ చేత మంచం కింద చీపురు పెట్టింది, ఆ చీపురు పక్కన నేను పెట్టి లేకపోయా ఇంతవరకు నా జీవితకాలం.
ఉమ్, ఆ, ఆ,
అక్కడ పెట్టుద్ది, అక్కడ పెట్టకపోతే ఏదో అనుకుంటా. ఇట్లా ఇట్లాంటి అజ్ఞానంలో చాలా మంది ఉంటారు.
ఉమ్.
మీలాంటి అజ్ఞానంలో ఆ అజ్ఞానం ముందు చదువు చదువుకున్న వాళ్ళు, చదువులేని నేనే చెప్పు, వాడికి నీ వల్ల ఏం లాభం?
నేను కూడా ఆ,
నీ దగ్గర ఉన్న ఆస్తిని లాక్కుంటాడా?
లాభం అని కాదు,
నీ దగ్గర ఆస్తిని లాక్కుంటాడా? నీ దగ్గర డబ్బులు లాక్కుంటాడా? ఏం ఏదో ఒకటి ఉంటది కదా. నీవేదో ఆవేశంగా ఏమైనా గొడవలు పడ్డారా మీరు?
గొడవలు పడ్డామని కాదు, వీటిని అంటే ఆ మనిషి ఎవరో కాదు, మా వాళ్ళ మనిషి, మా వాళ్ళకి మాకు లోకటానికి సరిపోదు.
ఏమీ ఉండదు. అట్లాంటి వాళ్ళు ఉంటే కోటాను కోట్లు ఇస్తారు మన రాజకీయ నాయకులు తీసుకెళ్ళి.
ఉమ్,
కోటాను కోట్లు ఇచ్చేసి వాడికే ఉన్న కోట్లు ఇచ్చి నన్ను ఎమ్మెల్యే ఏం చేయంటారు, లేదా వాడే అయిపోతాడు. అందరూ నువ్వు ప్రభావం చేయగలిగే శక్తి ఉంటే. అట్లా శక్తి ఉన్నవాడికి అసలు ఏమీ తెలియదని అర్థం.
ఉమ్, నేను
మీరు ఏదైతే చూస్తున్నారో
ఉమ్.
అట్లాంటి వాడికి జీవించడం కూడా రాదని అర్థం.
అది సరేలే కానీ నే- నేను చేసిన మామూలుగా నేను దర్గా ఉండే ఒకటి మామూలుగా ఆ, సాయిబుల్ దర్గా ఉంది కదా దర్గా.
సాయిబులు దర్గా లేదు, మా హిందువులు గుడి లేదు.
ఆ,
అవన్నీ కూడా ఏదో మనం కాలక్షేపం కోసం, ప్రశాంతంగా ఉండడం కోసం ఏర్పాటు చేసుకున్నాయి మతాలు, దేవుళ్ళు. దేవుళ్ళే లేకపోతే దెయ్యాలందరూ నీకు ఏడస్తాడు.
ఉమ్, అంతేలే.
దేవుళ్ళే లేరు, ఉండరు, ఉండరు అని మేము చెప్పకూడదు.
ఆ, ఆ,
బాగా చదువుకున్నాడు అర్థమైంది, దేవుడు లేడు, ప్రకృతే దైవము, దైవాన్నే మనం ప్రకృతిగా మార్చుకున్నాం, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒక సిస్టమాటిక్ గా జీవించడం కోసం ఇలా పెట్టుకున్నాం అని తెలుసుద్ది.
ఉమ్, ఉమ్,
అలా తెలుసుద్ది కాబట్టి ఇలా సినిమాలు, పీఠాధిపతులు ఇవన్నీ నిర్మించుకొని జనం ఎవరి దగ్గర కావాలంటే అంత దోచుకుంటుంటారు.
ఉమ్,
తెలివితేటల ఆధారం ఉన్నాడని తెలిస్తే వాళ్ళన్నీ అవన్నీ చేయరు అసలు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వు ఇంకా ఇంకా లేని శక్తుల గురించి చదువుతున్నావు.
ఏం ఆ, సరే సరే స్వామి అందుకే.
చక్కగా అవన్నీ పెట్టుకోవాకండి. రాహు మహాదశ నడుస్తూ రాబోతుంది. మీ అందరికి ఇట్లా మాయలో ఉంటారన్నమాట.
ఉమ్,
రాబోయే ముందు రేపు దీపావళి తర్వాత ఆల్రెడీ నేను ముందే మాయ పట్టింది నీకు, అదే మాయలో ఉన్నోళ్ళని నీకు అదే ఊహించుకుంటా ఉంటారు.
ఉమ్, ఉమ్.
చక్కగా తినండి, దొరికిన పని చేసుకోండి, వాడెవడో వాడిని వదిలేయండి.
నేనేమి ఆ, ఉమ్, అంతే. ఆ, నేనేం నే నేనేం నమ్మను లేదు మాట మామూలుగా అయితే.
సంస్కారం లేని అదని నమ్మలు నమ్మేవుగా, వాళ్ళు అవి చేస్తారు మా పెద్దనాన్నకి ఇది చేస్తారు అన్నావు కదా.
ఆహా, అట్లా కాదులే, అది అది ఇంతకుముందు జరిగింది, ఇది అంత ఇంతకుముందు ఎప్పుడో జరిగింది సుమారు ఒక ప-
ఏమీ జరగవు, అయ్యేది మీరు ఆపాదించుకున్నారు, అవి ఏం జరగవు, ఏమి జరగవు.
ఉమ్,
పల్లె ఏ ఊరు మీది?
మాది బద్వేలు స్వామి, బద్వేలు కడప.
అదే కడపలో అంత బ్రహ్మ వీర బ్రహ్మేంద్ర స్వామి ఉన్నాడు అక్కడ. యథార్థాన్ని చెప్పే అంత బ్రహ్మేంద్ర స్వామి పుట్టిన ఊరు దగ్గర ఉండి ఇంకా ఆయన జీవించిందే మూఢనమ్మకాలు, ఈ పిచ్చోళ్ళని ఎట్లా చేయాలి మంచోళ్ళని మన కోసం చెప్తే ఆ ఊరి దగ్గర ఉండి ఇంక ఇట్లా ఉన్నాడు.
మాది పక్కనే మాది సిద్ధ సిద్ధయ్య గారు మఠం,
ఓకే. ఉమ్. మీకు అసలే జీవితం ఆ, ఆ, చెప్పు. ఏం ఉపయోగం ఏముంది?
సిద్ధయ్య గారి మఠం మేము.
ఉపయోగం ఏముంది?
ఉమ్.
సిద్ధయ్య గారి మఠం, బ్రహ్మయ్య గారి మఠం మీ పక్క నుండి ఉపయోగం ఏముంది? మీరు చెప్పే వాటికి అసలు పొంతనుందా?
<laughs> ఏం లేదు,
మీరు చెప్పే వాటికి డిగ్రీ చదువుకోవాలా? చదువు చదువుకోనల్లా ఆలోచించాలి ఇట్లా.
దా- దాని గురించి మనకు తెలియదు కదా, దాని దాని గురించి అంతగా.
ఆ, అదే చెప్ ఎందుకు తెలియదు? మనం చదువుకుంటే తెలుస్తుంది కొంచెం. సరే చదువుకోవాలా? మీకు చిన్నపిల్లలు ఏం కాదు, మీ ఏజ్ పెరిగింది కదా, ముప్పై.
ఉమ్.